INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానులతో రెండవ రోజు జగ్గంపేట మండలంలో ఆత్మీయ కలయిక కార్యక్రమం ఏర్పాటు చేసి ముందుగా కాట్రావులపల్లి గ్రామం చేరుకున్నారు. కాట్రావులపల్లి టీడీపీ, జనసేన నాయకులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. కాట్రావులపల్లి గ్రామంలో జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు జ్యోతుల నెహ్రూ స్వీట్లు పంపిణీ చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ కలయిక కాట్రావులపల్లి, సీతానగరం, జె.కొత్తూరు, సీతారాంపురం, రాజపూడి, కృష్ణాపురం, వెంగాయమ్మపురం, మలిసాల, గోవిందపురం, మన్యవారిపాలెం, జగ్గంపేట గ్రామాల్లో ఉమ్మడి కార్యకర్తల ఆత్మీయ కలయిక నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు గత 10 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జ్యోతుల నెహ్రూ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని ఈ సందర్భంగా కార్యకర్తలు తెలిపారు.
అలా ఇలా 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 ఇలా.
దయచేసి మీరు ఎవరెళ్ళకండి, వాళ్ళు తీసుకెళ్తారు. జన సైనికులు తీసుకెళ్ళండి, జన సైనికులు తీసుకెళ్ళండి.
కొద్ది వైడ్, కొద్ది wide, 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 wide. కొద్ది వైడ్, వైడ్. సీను బాబు. కుమరాలి.
హలో హలో, జనసేన తెలుగుదేశం ఆత్మీయ కలయికకు ఇక్కడికి వచ్చేసిన గౌరవనీయులు జగ్గంపేట మాజీ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి స్వాగతం, సుస్వాగతం. వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జ్యోతుల నెహ్రూ గారిని దయచేసి డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే.
ఎస్వీఎస్ అప్పలరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాచే భద్రం గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మరి జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి అయినటువంటి జగ్గంపేట మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి పాలసీ సతీష్ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే జగ్గంపేట మండల ఉపాధ్యక్షులు సారణ గ్రామ ఇంతకితం ఉపాధ్యక్షుడు ఈ రోజు అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి సోదరుడు శంకర్ శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే శంకర్ సీతారామయ్య గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే కంటే రామారావు గారిని వేదిక, మణికంఠ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.